PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. వైయస్ షర్మిల గారి రాజకీయ ప్రస్థానం మరొక దశకు చేరుకుంది. ఇంతకుముందు సంచికలోనే మనం మాట్లాడుకున్నట్టుగా ఆమె కాంగ్రెస్ అధ్యక్ష పదవి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కన్నా తక్కువ దాన్ని ఆమె ఆశించరని, అట్లాగే అధిష్టానం కూడా అంతకంటే తక్కువ పదవిని ఇవ్వదని కూడా మనం అనుకున్నాం. అదే ప్రకారంగా అంతకుముందు రోజు గిడుగు రుద్రరాజు గారు పార్టీకి రాజీనామా చేయడం, దరిమిల వైయస్ షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అయితే తక్షణం ఆమె ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు ఎట్లా ఉంటాయి, ఆ తర్వాత తన అన్నగారితోటి ఆ పార్టీతోటి వ్యవహరించే విషయంలో ఆమె ఎట్లాంటి సమస్యలను ఎదుర్కొంటుంది, అసలు పార్టీని విజయ తీరానికి నడిపించడానికి ఆమెకు ఎదురుగా ఉన్నటువంటి సవాళ్ళు ఏంటి, ఆమె తక్షణం ఎదుర్కోవాల్సినటువంటి విమర్శలు ఏంటి, విమర్శలకు ఎలా సమాధానం చెప్పాలి, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. ముందు ఒకసారి ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఆమె చేతికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పగ్గాలు ఆమె చేతిలో ఉన్నాయి. రాష్ట్రంలో పార్టీని నడపడం, పూర్తిగా మేనేజ్ చేయడం, ఎవరెవరు అభ్యర్థులను ఎంపిక చేసుకోవటం అంటే అధిష్టానం కూడా ఈ విషయంలో సహకారం చేస్తుంది. అధిష్టానం ప్రమేయంతో అభ్యర్థుల ఎంపిక ఇవన్నీ జరుగుతాయి. కానీ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అధిష్టానం ముందుకు తీసుకుపోవడం ఇవన్నీ ఆమె ముందున్నటువంటి కర్తవ్యాల్లో కొన్ని. అయితే ఆమెకున్న లక్ష్యం ఏంటి? తెలంగాణ పార్టీలో ఉన్నప్పుడే ఆమె నేను ముఖ్యమంత్రిని అవుతాను కావాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు అంతకంటే తక్కువ లక్ష్యం ఉంటుందని చెప్పి మనం అనుకోలేం. అంటే ముఖ్యమంత్రి కావడమే ఆమె లక్ష్యంగా మనం భావించవచ్చు. కానీ ఆ స్థానంలో వైయస్సార్సీపీ పార్టీ ఉన్నది. వైయస్సార్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అక్కడ ఉన్నారు. దీన్ని ఎదుర్కొని తన పార్టీని అధికారం వైపు నడపడం ఎలా అన్నది ఇప్పుడు ఒక ఆమెకు ముందున్నటువంటి ఛాలెంజ్. అయితే ఆమెకు దొరికింది ఏంటి? వడ్డించిన విస్తరి కాదు. విస్తరి తనే తెచ్చుకోవాలి. విస్తరిలోకి భోజ్య పదార్థాలన్నీ తానే తెచ్చుకోవాలి. అన్నం వండుకోవాలి, అన్నం పెట్టాలి, కూరలు చేసుకోవాలి, కూరలు పెట్టుకోవాలి. అంతేకాదు, ఆమెకు దొరికింది ఎలా ఉందంటే ఒక పాత కారు, చెడిపోయి పనికి రాకుండా ఉన్నటువంటి పాత కారు దొరికితే దాన్ని షెడ్డుకు తీసుకుపోయి రకరకాల మరమ్మతులు చేయించి, టైర్లు వేయించి, రంగు వేయించి, నడిచే స్థితికి తీసుకొచ్చి నడపగా నడపాల్సినటువంటి బాధ్యత ఎలా ఉంటుందో ఆమె పార్టీకి చేతికి వచ్చినటువంటి పార్టీ పరిస్థితి అలా ఉంది. ఇది ఎందుకు చెప్పుకోవాలంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో, అంతకుముందు జరిగినటువంటి రెండు వేల పద్నాలుగు జరిగిన ఎన్నికల్లోనూ కాంగ్రెస్ ఘోర పరాజయాన్ని చూసింది. దీనికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం విడిపోయేటటువంటి దశలో సీమాంధ్రలో ప్రజలందరూ కూడా, పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమైక్య ఆంధ్ర ఉండాలని చెప్పి ఉద్యమం చేశారు. ఎన్నో రోజులు దీక్షలు చేశారు. ప్రతి వీధిలో, ప్రతి పట్టణంలో ఉద్యమం ఉద్యమం జరిగింది. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని చీల్చింది. రాష్ట్రం ఏర్పడే దశలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం జరిగిందనేటువంటి భావన ఆ ప్రజల్లో ఉన్నది. దీని కారణంగానే నూట డెబ్భై నాలుగు సీట్లలో నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ జీరో సీట్లు, ఏ సీటుని అన్ని దాంట్లో డిపాజిట్లు కోల్పోయింది. పెద్ద పెద్ద మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు, ఎన్నోసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు కూడా పరాజయాన్ని చవిచూశారు. దీనికి కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తమకు ఇష్టం లేని పద్ధతిలో విడదీశారు అని చెప్పి ఆంధ్ర ప్రజలకు ఉన్నటువంటి భావన. ఈ భావన ఇప్పటికి కూడా ఉన్నది. దీనికి కాంగ్రెస్ పార్టీ పూర్తి బాధ్యత అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాదిస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాదిస్తారు. ఈ వాదనతోటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధికారంలోకి రావడానికి ఉపయోగపడింది. అది ఇప్పుడు కూడా అదే ఉపయోగపడుతుంది. వైఎస్ షర్మిల గారు అధికార పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేపట్టారని అధ్యక్ష పదవిలోకి రాగానే అనగానే పార్టీ నుంచి కూడా కొంత స్పందనలు వచ్చినాయి. ఒక ఇద్దరు ప్రముఖ నాయకులు మాట్లాడారు. అసలు ఆమెను పట్టించుకోవాల్సిన అవసరమే ఉంది, అసలు కాంగ్రెస్ పార్టీని పట్టించుకోవాల్సిన అవసరమే ఉంది, జీరో శాతం అది, అసలు పార్టీయే లేదు, ఇక్కడ లేని పార్టీని గురించి మేము ఎందుకు బాధపడాలి, దాని గురించి ఎందుకు ఆలోచించాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇంకొక మంత్రి కూడా అలాగే చెప్పాడు. ఇంకొక మంత్రి ఆయన కూడా దాదాపుగా ఇదే సెంటిమెంట్ చెప్పాడు. అంటే ఇంకొక ప్రముఖమైనటువంటి వచ్చిన విమర్శ ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, ఆయన పరమపదించిన తరువాత పార్టీ పరిస్థితి అట్లా రావడానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో లేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి రావడానికి కారణం, అలా సొంత పార్టీ పెట్టుకోవాల్సినటువంటి కారణానికి దీనికి కారకురాలు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి వాళ్ళు అభిప్రాయపడ్డారు. అట్లాంటి పార్టీలోకి వైఎస్ షర్మిల గారు వెళ్ళడం అన్నది తన తండ్రి ఆత్మకు, ఆయన ఆలోచనలకు వ్యతిరేకం అని చెప్పి వాళ్ళు భావించారు. కానీ షర్మిల గారు చెప్పడం ఏంటంటే, వైఎస్ కాంగ్రెస్ వాది, అట్లాగే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని కూడా ఆయన భావించారని చెప్పి ఆమె చెప్పుకుంటూ వచ్చారు. ఆమె చెప్పారు, కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద సెక్యులర్ పార్టీ అని చెప్పి ఆమె అభిప్రాయపడ్డారు. కానీ ఇక్కడ ఈ పరిస్థితిని ఆమె తప్పనిసరిగా తక్షణం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఇదే. వాళ్ళు ఏమంటారంటే, మీ నాన్నగారి ఆలోచనలకు, మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నటువంటి దానికి మీరు ఎలా అధ్యక్షత వహిస్తారు? అంతేకాదు, ఈ రాష్ట్రం విడిపోవటానికి, ఈ రాష్ట్రం ఎన్నో చిక్కు సమస్యలు ఎదుర్కోవడానికి కారణమైనటువంటి పార్టీలో మీరు ఎలా ఉంటారు, మీరు ఎలా దాన్ని చేస్తారు అని చెప్పి వాళ్ళు సవాల్ విసిరినారు. దీనికి సమాధానం చెప్పాలి. ఒకప్పుడు పురంధేశ్వరి గారికి కూడా ఇదే సమస్య ఎదురైంది. ఆమె రెండు వేల నాలుగులో ఆమె కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్లో చేరి రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆమె బాపట్ల నియోజకవర్గం నుంచి ఎంపీగా నిలబడ్డారు, గెలిచారు. గెలిచిన తర్వాత అప్పుడు వచ్చినటువంటి యూపీఏ గవర్నమెంట్లో ఆమె హెచ్ఆర్డి మినిస్టర్గా చేశారు. హెచ్ఆర్డి మినిస్టర్లో సహాయ మంత్రిగా పనిచేశారు ఆమె. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ అప్పుడు విశాఖపట్నం నుంచి నిలబడ్డారు. విశాఖపట్నం నుంచి గెలిచి ఆమె ఆ తర్వాత కామర్స్ మినిస్టర్గా కూడా చేశారు. అయితే కాంగ్రెస్లోకి ఆమె వెళ్ళినప్పుడు ఆమె తీవ్రంగా ఎదుర్కొన్నటువంటి సమస్య ఏంటంటే, మీ నాన్నగారు ఎన్టీఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోడా పోరాడారు. కాంగ్రెస్ పార్టీ మీ నాన్నగారికి అన్యాయం చేసింది ఒక రకంగా, ఆయన పార్ట్ ఆయన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కారణమైంది. అంతేకాదు, కాంగ్రెస్ అకృత్యాలకు, కాంగ్రెస్ యొక్క దీనికి వ్యతిరేకంగా పోట్లాడారు, తెలుగువారి ఆత్మగౌరవం కోసం పోట్లాడారు. అలాంటి ఎన్ ఎన్టీఆర్ పోట్లాడిన పార్టీలోకి మీరు ఎలా చేరారు అనే విధ విమర్శని ఆమె ఎదుర్కొన్నది. కానీ ఆ విమర్శను ప్రజలు పట్టించుకోకుండా ఆమెను గెలిపించారు. కానీ అదే పరిస్థితి షర్మిల గారికి ఉంటుందా చెప్పలేము. ఇది ఆమె ఎదురు ఎలా ఎదుర్కొంటుంది అని చెప్ అని ఒక సమస్య ఉంటుంది. అలా కాకుండా అంటే ఆమె ఆలోచించారో లేదో తెలియదు, కానీ నాలాంటి ఒక విశ్లేషకులకు, అంటే నేను ప్రధానంగా జర్నలిజం నుంచి వచ్చిన వాడిని కాదు, నేను ప్రధానంగా రాజకీయ పార్టీల్లో పనిచేసిన వాడిని కాదు, నేను ఏ రాజకీయ పార్టీతోటి సంబంధం ఉన్నవాడిని కాదు. కాకపోతే ప్రజాస్వామ్య ప్రక్రియను గురించి ఆలోచించేవాడిని. అది కూడా ఒక సాహిత్య విమర్శకుడు ప్రజాస్వామ్య ప్రక్రియను గురించి ఆలోచిస్తే ఎలా ఉంటుందో నేను చేసే విశ్లేషణ అలా ఉంటుంది. ఇలా ఆలోచించినప్పుడు ఆమె ఈ ఈ ఈ రాజకీయ ప్రస్థానం మొత్తాన్ని కూడా పరిశీలన చేసుకుంటూ వచ్చినప్పుడు షర్మిల గారు, వైయస్ షర్మిల గారు కాంగ్రెస్లో చేరకుండా తనకై తాను ఇంకొక పార్టీ పెట్టి ఉంటే, అది కూడా ఇక్కడ తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అని పెట్టినట్టుగానే ఆ వైఎస్ఆర్ డెమోక్రటిక్ పార్టీ అనో లేకపోతే ఇంకేదన్నా పార్టీ పేరుతోటి తన తండ్రి పేరు వచ్చేటట్టుగా ఆమె ప్రాంతీయ పార్టీ పెట్టి ఉంటే ఈ విమర్శలకు సాగు ఉండేది కాదు. అంటే కాంగ్రెస్లో చేరటం వల్ల వచ్చినట్టు వచ్చినటువంటి విమర్శలను వైయస్ షర్మిల గారు ఎదుర్కొనే అవకాశం లేకుండా తన పార్టీకి ఒక క్లీన్ ఇమేజ్ ఒకటి ఉండి ఉండేది. ఎందుకంటే ఆమెను విమర్శించడానికి ఏం కుదరదు. ఆమె ఏదో చేశారని, లేకపోతే అవినీతికి పాల్పడ్డారని, ప్రభుత్వంలో ఇల్లు చేశారని, ఇది చేశారని చెప్పి ఎవరూ విమర్శించడానికి అవకాశం ఉండదు.
ఒక స్పష్టమైనటువంటి దాంట్లో ఉండేది ఉండేది ఇది ఇది ఒక లాభం ఆమెకి. ఒక ప్రాంతీయ పార్టీ పెట్టి ఉంటే ఆమెకి ఈ లాభం జరిగి ఉండేది. కానీ దానితో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. స్వతం సొంత పార్టీ పెట్టుకున్నప్పుడు అన్ని వనరుల్ని ఆమె సమకూర్చుకోవాలి. ఆర్థిక వనరుల్ని కానీ, యంత్రాంగపరమైనటువంటి వనరులు కానీ, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఆమె సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇంత కొద్ది సమయంలో అంత చేసుకునేటువంటి అవకాశం ఆమెకు దొరకదు. పోతే కాంగ్రెస్ పార్టీలో చేరటం వల్ల ఇలాంటి విమర్శలు ఎదుర్కొన్నా కూడా ఆమెకు కొన్ని అడ్వాంటేజెస్ కూడా దాంట్లో ఉన్నాయి. అవి ఏంటంటే, ఒక జాతీయ పార్టీ వెన్నుదన్ను ఆమెకు ఉంటుంది. జాతీయ స్థాయి నాయకులు అటు రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, ఖర్గే కానీ, ఇంకా పెద్ద పెద్ద లీడర్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చి తన పార్టీ కోసం, అంటే కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారం చేయాలని చేసే అవకాశం ఉంటుంది. ఆమెని ప్రొజెక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ లాభం కాంగ్రెస్ పార్టీ చేరటం వల్ల ఆమెకు వచ్చినది. అయితే పార్టీ పరంగా ఇలాంటి సవాళ్లను ఎదుర్కోవటం, ఇలాంటి సవాళ్ళకి సమాధానాలు చెప్పడం ఆమె చేసినప్పుడు కూడా ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏమిటంటే, ఆమె ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించకుండా, తన అన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించకుండా, అది చేసే కార్యకలాపాలను విమర్శించకుండా ఆమె తన రాజకీయ ప్రస్థానాన్ని, ప్రచారాన్ని మొదలుపెట్టడం సాధ్యం కాదు. తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఆమె అటు తెలుగుదేశం పార్టీనో లేకపోతే జనసేన పార్టీనో విమర్శించి ఎన్నికలకి పోవటానికి సాధ్యం కాదు. తప్పనిసరిగా యాంటీ ఇన్కమ్ ఇన్కంబెన్సీని ఆమె వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ఈమె వైయస్ షర్మిల గారు దీంట్లోకి వచ్చినందువల్ల ఎదుర్కొనే సమస్య కన్నా కూడా ఈ సమస్య ఇంకొక భిన్నంగా ఉంటుంది. వాళ్ళు దీన్ని తేలిగ్గా తీసుకున్నామని చెప్తున్నారు, మాకు ఎవరైనా ఒకటే మేము చేయొచ్చు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇంకా కొన్ని అవకాశాలు ఎలా ఉంటాయి? ఆమె జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని విమర్శించినప్పుడు పేరెత్తి ఆయనని ప్రత్యక్షంగా విమర్శించకపోవచ్చు, కానీ ప్రభుత్వ కార్యక్రమాలని, ప్రభుత్వం చేసినటువంటి చర్యల్ని, వీటన్నిటిని ఆమె విమర్శ తప్పనిసరిగా విమర్శించవలసి వస్తుంది. దానికి సమాధానం చెప్పే పరిస్థితి కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఉంటుంది. అయితే వ్యక్తిగతంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చి షర్మిల గారిని కానీ ప్రత్యక్షంగా విమర్శించాలి అవకాశం ఉండ విమర్శించకపోవచ్చు, ఆయన అవక ఆ ఆప్షన్ తీసుకోకపోవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీని ఆయన విమర్శించాలి, తప్పనిసరిగా విమర్శించవలసి వస్తుంది. దానికి ఎదురుగా నిలబడ్డప్పుడు కాంగ్రెస్ పార్టీని ఆయన విమర్శించాలి, ఆయన పార్టీ వాళ్ళు కూడా తప్పనిసరిగా విమర్శించవలసి వస్తుంది. ఇలాంటప్పుడు ఒకసారి ఇలాంటిదే ఘటన తెలుగుదేశంలో ఉన్నప్పుడు దీన్ని పోలిస్తే చూస్తే పురంధేశ్వరి గారు కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశాన్ని విమర్శిస్తుంటే, తెలుగుదేశం అప్పుడున్న తెలుగు అంటే తన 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 తండ్రి గారు స్థాపించిన తెలుగుదేశం ఇప్పుడు లేదని, అందులో రకరకాల మార్పులు జరిగినాయని ఆమె విమర్శించేటప్పుడు ఒకసారి హరికృష్ణ గారిని కొంతమంది విలేకరులు అడిగినప్పుడు, ఇట్లా విమర్శిస్తున్నారు కదా మీ సోదరి, మీ చెల్లెలు అన్నప్పుడు అది నా చెల్లెలు, ఆమె ఏం విమర్శించినా ఏం మాట్లాడినా నేను సమాధానం నేను ఆమెను ఏం మాట్లాడను అన్నాడు ఆయన. అంటే ఇలాంటి స్టాండ్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారా? చెప్పలేము. అయితే వ్యక్తిగతంగా పేరెత్తి ఇద్దరు కూడా ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించకపోవచ్చు. ఇటీవల కాలంలో ఒక పెద్ద మీడియా ఛానల్లో ఒక ఆ మీడియా ఛానల్ అధినేత శర్మ వైఎస్ షర్మిల గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా మెచ్యూర్డ్గా ఆమె సమాధానాలు చెప్పారు. సూటిగా రాజకీయంగా సూటిగా వైఎస్ఆర్సీపీని కానీ అన్నగారిని కానీ ప్రస్తావించకుండా చాలా చాలా తెలివిగా చాలా మెచ్యూర్డ్గా ఒక డిప్లొమాటిక్గా ఆమె సమాధానాలు చెప్పారు. చాలా బాగా అనిపించింది అది. బహుశా ఇలాంటి మార్గాన్ని ఆమె ఎంచుకోవచ్చు. ఇది ఒక ఆమెకు ఉన్నటువంటి ఛాలెంజ్లో ఆమె చేయాల్సినటువంటి కర్తవ్యాల్లో ఇది ఒకటి. అయితే ఈ ఎన్నికలు రావడము, ఎన్నికల్లో ఆమె విజయావకాశాలు ఎట్లా ఉంటాయంటే, ఆమె ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ మళ్ళీ పుంజుకొని అధికారంలోకి వస్తుందని చెప్పే పరిస్థితి కనపట్లేదు. అటు తెలుగుదేశం ఊహించటం లేదు, లేకపోతే జనసేన ఊహించటం లేదు, అటు వైఎస్ఆర్సీపీ కూడా ఊహించటం లేదు. అలాంటప్పుడు ఇటీవలి కాలంలో చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అందులో సింబాలిక్గా ఆమె ఏం చేశారంటే, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయినప్పుడు ఎల్లో రంగులో, పసుపు పచ్చ రంగులో ఉన్న చీర కట్టుకొని వెళ్ళారు. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు ఢిల్లీలో ఖర్గే గారితో మీటింగ్లో చేరినప్పుడు తెల్లటి ఖద్దరు చీర కట్టుకొని వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీకి చిహ్నంగా ఉండేదాన్ని కట్టుకున్నారు. అలా ఉన్నప్పుడు దీనికి ఉన్న ఒక సింబాలిక్ వాల్యూ ఉంటుంది. అది యాదృచ్ఛికంగా ఆమె అలా తయారై వెళ్ళి ఉండొచ్చు, కానీ అలా కనిపించడం మాత్రం దానికి ఒక సింబాలిక్ వాల్యూ ఏర్పడింది. అయితే ఆమె ఇది రాజకీయానికి సంబంధించింది కాదు అని చెప్పి ఆమె చెప్పారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారును ఇంకొక పార్టీలో ఉన్నటువంటి ప్రముఖమైన నాయకులు కలుసుకున్నప్పుడు రాజకీయాలు కాక రాజకీయాలు కాకుండా ఇంకేదో మాట్లాడతారని మనం ఊహించలేం. కానీ ఈమె కాంగ్రెస్ పార్టీ తోటి జతకడతాడా చంద్రబాబు నాయుడు? జనసేన చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ తోటి ఆమె సహకారాన్ని కానీ ఆమెతో పొత్తుతోటి కానీ ఆలోచిస్తారా? చెప్పలేము. వాళ్ళు చంద్ర చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన కానీ కాంగ్రెస్ తోటి వాళ్ళు పెట్టుకుంటారని చెప్పి అనుకోలేము. అట్లాగే బీజేపీ తోటి సఖ్యత, బీజేపీ తోటి జనసేన సఖ్యతతోటి ఉన్నది. కానీ అట్లా అట్లా కానీ ఇప్పుడు చన్ అటు తెలుగుదేశం జనసేన తోటి కలిసి బీజేపీ పనిచేస్తుందో లేదో ఇప్పటివరకు చెప్పలేము. అయితే బీజేపీ స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శించినా కూడా అది ఎలా ఉందంటే అదేదో కర్రతోటో దేనితోటో కొట్టినట్టు లేదు, పూల చెండుతో కొట్టినట్టుగా వాళ్ళ విమర్శలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూనే వస్తూ ఉన్నారు. అది ఆయనకు అవసరం కూడా. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీకి ఎదురు తిరిగి పోవాల్సినటువంటి అవసరం లేదు, పోవాలని కూడా ఆయన అనుకోవట్లేదు. సఖ్యతగా ఉండే తనకు రావాల్సిన, తన పార్టీకి, తన పార్టీ కంటే తన ప్రభుత్వానికి రావాల్సినటువంటి వాటిని సాధించుకోవాలని ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి స్పెషల్ కేటగిరీ, స్పెషల్ స్టేటస్ విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ, ఏ విషయంలో తీసుకున్నా కానీ ఆయన యుద్ధ వైఖరికి పోకుండా సామరస్యంగా దాన్ని సమస్యలు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాడు. అలా బీజేపీతో సఖ్యతగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ తోటి ఆయన సఖ్యత పాటించగలరా? వైయస్ షర్మిల గారితోటి ఒక ఒక అవగాహనకు వచ్చి కలిసి పనిచేయడానికి అవకాశం ఉంటుందా? దాన్ని ఎవరు ప్రయత్నం చేస్తారు? వైఎస్ఆర్సీపీ నుంచి ప్రయత్నం చేస్తారా? విజయమ్మ గారు ప్రయత్నం చేస్తారా? చేయటం జరుగుతుందా? ఊహించలేము. ఈ అవకాశాలు ఇప్పుడు మనం అనుకున్నట్టుగా కనిపించవు. కానీ జరిగితే జరిగితే కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇలాంటివి చాలా సందర్భాల్లో ఈ దేశం ఇలాంటి వాటిని చవిచూచింది. చరిత్ర నుంచి చూస్తే విడిపోవటం, కలవటం ఇవన్నీ కూడా జరిగినాయి. హరికృష్ణ గారు అన్న తెలుగుదేశం అని సపరేట్ తెలుగుదేశం పార్టీని పెట్టారు, కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడుతో కలిసిపోయారు. ఇలా అంటే ముఖ్యంగా ఒక కుటుంబంలో ఉన్నటువంటి సంబంధాల్ని శాశ్వతంగా ఎలా ఉంటాయని ఎవరు చెప్పలేరు. కనుక వైఎస్ఆర్సీపీకి, వైఎస్ఆర్సీపీ అంటే ఏంటి? కాంగ్రెస్ పార్టీయే కదా. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో బలమైన నాయకుడే కదా. కాబట్టి ఆ సంబంధం ఎలా ఉంటుంది ఇప్పుడే మనం చెప్పలేము. ఏది ఏమైనా కానీ ఒక రసవత్తరమైనటువంటి ఘట్టం ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నది. కొద్ది రోజులైతే ఒక ఒక్కసారి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందంటే అందరూ కూడా ప్రచారంలో రంగంలో దిగుతారు. దిగినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు అస్త్రాలు వేసుకోక తప్పదు. అది ఎలా ఉంటాయి, ఏం పరిణామాలు జరుగుతాయని చెప్పి మనం ఆలోచించాలి. అయితే ఇంకా వైఎస్ఆర్సీపీకి ఇటు తెలుగుదేశానికి మధ్యలో ఈ న్యాయ పోరాటాలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అంతేకాకుండా షర్మిల గారి రాక వల్ల ఇంకొక కోణం కూడా మనకి కనిపిస్తూ ఉన్నది. ఆమె భర్త అనిల్ బ్రదర్ అనిల్ కుమార్ గారు, ఆయన ఒక ఇవాంజలిస్ట్, ఆయన క్రైస్తవ మత ప్రచారకుడు. ఆయన కూడా షర్మిల గారితో పాటు కాంగ్రెస్ పార్టీ దగ్గరికి, వాళ్ళ అధిష్టానం దగ్గరికి వెళ్ళినప్పుడు పార్టీని ఆహ్వానించే క్రమంలో అక్కడ మనకు కనపడిన దృశ్యం ఏంటంటే, మల్లికార్జున ఖర్గే గారు షర్మిల గారికి కండువా కప్పి ఆహ్వానించిన తర్వాత రెండో కండువా తీసుకొని అనిల్ గారికి కూడా కప్పడానికి ఆయన ప్రయత్నం చేశారు, ముందుకు వచ్చారు. ఆయన కొంచెం వెనక్కి జరిగి, అప్పటికి ఆ వాయిస్ వినపడలేదు మనకి, మీడియాలో రాలేదు. కానీ ఆయన వద్దు అని చెప్పి చాలా శుతిమెత్తగా, చాలా నర్మ, చాలా సున్నితంగా దాన్ని తిరస్కరించారు. అంటే తాను పార్టీలో ఉండలేదని. కానీ రేపు ప్రచారంలోకి వచ్చినప్పుడు ఆయన కూడా ప్రచారంలో దిగే అవకాశం ఉంటుంది. ఉన్నప్పుడు మనకి వైఎస్ఆర్సీపీకి క్రైస్తవులు మంచి సపోర్ట్ ఇచ్చారు. అసలు ఇంకొక మాట గుర్తు చెప్పాలి. ఇప్పుడు వైఎస్ విజయమ్మ గారు తను ప్రచారంలో దిగినప్పుడు బైబిల్ పట్టుకొని, ఆమె ఉపన్యాసాల్లో బైబిల్ పట్టుకొని ఆమె పార్టీ ప్రచారం చేశారు.
ఆ ప్రభావం ఉంటుంది. అంటే క్రైస్తవులకి ఒక సైజబుల్ ఓటు చంక్ అన్నది వాళ్ళు వైఎస్ఆర్సీపీకి వేశారు. అయితే బ్రదర్ అనిల్ కుమార్ గారు ఇప్పుడు కూడా రంగంలోకి దిగితే వైఎస్ఆర్సీపీకి ఈ సపోర్టు ఉంటుందా చెప్పలేం. అది ఆ సపోర్ట్ను వాళ్ళు కొంత తీసుకోవచ్చు. అంతేకాకుండా పార్టీలో వైఎస్ఆర్సీపీ ఎదుర్కొంటున్నటువంటి అంతర్గత సమస్యల కారణంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఉన్నటువంటి ఓట్లు కొన్ని షర్మిల గారి వైపు మళ్ళుతాయా? ఆమె ప్రచారం శైలి ఎలా ఉంటుంది? ఆ ప్రచార శైలిలో తన తండ్రి గారితో తనకు వచ్చినటువంటి గుడ్ విల్ని ప్రచారానికిలో ఆమె ఉపయోగించుకోగలరా? ఆమె ప్రచారంను అలా చేయగలుగుతుందా? చేసి వైఎస్ వైఎస్ఆర్ మీద అభిమానంతో ఉండేటటువంటి ఓట్లను తన వైపు తిప్పుకోగలుగుతుందా? ఇది వేచి చూడాల్సిన విషయం. ఎందుకంటే ఒకసారి ప్రచారంలో దిగిన తర్వాత, ఇంతవరకు ఆమె ప్రచారం మొదలు పెట్టలేదు. అధ్యక్షురాలు అయిన తర్వాత ప్రజల ముందుకి మొట్టమొదటిసారి పోయినప్పుడు ఎలా మాట్లాడతారు? ఆ తర్వాత ప్రచారం మొదలైనప్పుడు, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆమె ప్రచార శైలి ఎలా ఉంటుంది? దీన్ని బట్టి మనం అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి PuliKannu WidEye Channel. ఇలాంటి చర్చల కోసం చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.